Hi hello welcome back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు వీడియో వచ్చేసి ఈ doll కేక్ని నేను హాఫ్ కేజీలో తయారు చేశాను. Can you believe this? అసలు పాసిబుల్ అయినా హాఫ్ కేజీలో doll కేక్ చేయడం? దీనికి నేనైతే ఆన్సర్ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అండ్ అలాగే నేను ఏ ఏ నోజల్స్ యూస్ చేశాను, ఎలా డెకరేట్ చేశాను అనేది కంప్లీట్ వీడియో అయితే చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేసినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసినట్టయితే నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అని మీ వరకు వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, నేనైతే నా దగ్గర ఒక 5 ఇంచ్ డోమ్ షేప్ మౌల్డ్ ఉంది, not doll shape mould. So dome shape మౌల్డ్లో నేను 250 గ్రామ్స్ వచ్చేంత వరకు పైనాపిల్ ఫ్లేవర్లో ఇచ్చారనమాట కస్టమర్. పైనాపిల్ ఫ్లేవర్లో హాఫ్ కేజీలో మాకు doll కేక్ కావాలి, అది కూడా సర్కిల్ కేక్లో కాదు, రౌండ్ షేప్లో కాదు, మాకు doll షేప్ మౌల్డ్ అంటే doll shape ఎట్లా ఉంటుందో కోన్లో అట్లా ఆ షేప్లోనే కావాలని చెప్పేసి అడిగారు అనమాట. సో నేనైతే ఛాలెంజ్గానే తీసుకున్నాను, అవుతుందా లేదా అని చెప్పి. సో నేనైతే చెక్ చేస్తే నా దగ్గర ఈ డోమ్ షేప్ మౌల్డ్ అయితే ఉంది 5 ఇంచ్. సో దీనిలో అయితే నేను వేసుకొని హ్యాపీగా బేక్ చేసుకున్నా. 250 గ్రామ్స్ వరకు వచ్చేంత వరకు నేనైతే పైనాపిల్ ఫ్లేవర్ కాబట్టి ఎమల్షన్ అయితే యూస్ చేసి బేక్ అయితే చేసుకున్నా. దీన్ని మీరు చూసిన విధంగా 4 స్లైసెస్ అయితే కట్ చేసుకున్నా. ఒకవేళ మీకు స్పంజ్ లేయర్ అనేది లావుగా కావాలనుకుంటే మీరు ఓన్లీ 3 లేయర్స్గానే కట్ చేసుకోండి. నేనైతే నాకు హైట్ అనేది తీసుకురావాలి, షేప్ ప్రాపర్గా కనిపించాలంటే కొంచెం హైట్ అనేది కావాలన్నమాట. సో అందుకే నేను ఇక్కడ 4 లేయర్స్గా కట్ చేసుకున్నాను. అండ్ ఇది ఎప్పుడు కూడా doll షేప్ రావాలంటే మనకి కోన్ డిసెండింగ్ ఆర్డర్లో చేసుకుంటూ వెళ్ళాలి, అంటే పెద్దది తర్వాత చిన్నది తర్వాత చిన్నది ఇట్లా. సో ఫ్రెండ్స్, ఇట్లాగైతే నేను 1 లేయర్ పెట్టుకొని దానిపైన షుగర్ సిరప్ అండ్ అలాగే క్రీమ్, దీనిపైన పైనాపిల్ క్రష్ అనేది వేసుకుంటున్నాను. పైనాపిల్ క్రష్ అనేది ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే కనుక మీరు స్కిప్ కూడా చేయొచ్చు. ప్లెయిన్ కేక్ని మీరు తయారు చేసుకోండి. ఎట్లాగో మీ స్పంజ్లో ఎసెన్సో లేకపోతే ఎమల్షన్ వేసుకొని బేక్ చేసుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా దాని ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో 3 doll కేక్స్ అయితే పోస్ట్ చేశాను డిఫరెంట్ డిఫరెంట్గా. సో ఒకసారి విజిట్ చేయండి వీడియోస్లోకి వెళ్ళి. ఇది వచ్చేసి 4th doll cake అనమాట. సో ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎప్పుడు కూడా వెనకడుగు అయితే వెయ్యను. అండ్ ఇంకొక అప్డేట్ ఫ్రెండ్స్, నేను ఫ్రీగా క్లాసెస్ అంటే అందరూ ఇవాళ రేపటి రోజుల్లో యూట్యూబ్లోనే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా. సో నేనైతే కొంచెం ఫ్రీ అయ్యాను అనమాట. నేను కూడా యూట్యూబ్లోనే ఫ్రీగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఆన్లైన్లో, ఆన్లైన్ ఇన్ the sense యూట్యూబ్లోనే మీకు క్లాస్ 1 క్లాస్ 2 అట్లా చెప్పేసి నేనైతే స్టార్ట్ చేయబోతున్నాను. అండ్ ఇంకొకటి, నా దగ్గర క్లాసెస్ అనేవి కమర్షియల్గా కూడా ఉన్నాయి. నేను ఓపెన్గా మీకు చెప్పేస్తున్నాను, నేను ఏదైతే కమర్షియల్గా క్లాసెస్ తీసుకుంటానో ఆ క్లాసెస్ అయితే మీకు చెప్పను. కాకపోతే మీరు ఇంట్లో తయారు చేసుకోవడానికి ఎలాంటివి కావాలి, ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈచ్ అండ్ ఎవ్రీ నేను డీటెయిల్స్ అయితే మీకు చెప్పేస్తాను. నేను ఓపెన్గా ఈ మాట చెప్తున్నాను, ఎవ్వరు ఓపెన్గా చెప్పరు. నేను ఇదే స్పంజ్ చేస్తాను అని అంటారు, కానీ అది నమ్మకండి. ఎవ్వరూ కూడా వాళ్ళు కమర్షియల్గా బిజినెస్ చేసే స్పంజెస్ యూట్యూబ్లో రివీల్ చెయ్యరు. ఇదైతే నిజం. ఒకవేళ చేశారా అని మీకు అనిపిస్తే కనుక మీరు నమ్మండి, దానిలో అయితే నేను ఏం చేయలేను. సో నేనైతే మీకు నేను ఏదైతే ఇప్పుడు స్పంజ్ చూపిస్తున్నానో ఇది కమర్షియల్ స్పంజ్. సో ఈ స్పంజ్ ఎలా తయారు చేశాను అనేది అయితే మీకు చూపించను. కాకపోతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పంజెస్ అయితే అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పంజెస్ ఎలా తయారు చేయాలి, విత్ ఎగ్ వితౌట్ ఎగ్, ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేయబోతున్నాను. ఇంకా ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే రాబోయే వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి. మన ఛానల్ని చూస్తూ మీరు ఎదగాలి, నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఫైనల్గా చూసారు కదా, 4 లేయర్స్ అనేవి పెట్టేసుకున్నాను. మన హైట్ కూడా, కేక్ హైట్ కూడా పెరిగింది and at the same time shape కూడా మనకు కావాల్సిన షేప్లోకి అయితే వచ్చింది. ఇట్లా చేసుకున్న తర్వాత నేను ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ అనేది తీసుకొని కొంచెం షేప్ని అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనకి ప్రాపర్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అండ్ అలాగే షేప్ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎక్సెస్ క్రీమ్ని ఇట్లాగా స్క్రాప్ అవుట్ అయితే చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి క్రమ్ కోట్ వరకు నేను చేశాను అనమాట. అండ్ ఎందుకంటే పైన అంతా నోజల్ వర్క్ చేసేస్తాం కాబట్టి సరిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను R11 అనే నోజల్ తీసుకున్నాను. R11లో తీసుకొని ఏదైతే టిప్ సన్నగా ఉంటుందో ఆ టిప్ కింద వైపు పెట్టాను, లావుగా ఉన్న టిప్ పై వైపు పెట్టాను. సో ఇలాగా మీరు రివర్స్లో యూ అనేది వేసుకున్నారంటే మనకి ఫ్రిల్ మోడల్ అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఒక లేయర్ అయిపోయిన తర్వాత సెకండ్ లేయర్ ఎప్పుడు కూడా 2 పెటల్స్ మధ్యలో నుంచి స్టార్ట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇట్లానే వేసుకుంటూ ఎన్ని లేయర్స్ వరకు వస్తుందో అన్ని లేయర్స్ వేసుకుంటూ రండి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ తరువాత మీరు స్టార్ట్ చేయబోయే లైన్ 2 పెటల్స్ మధ్యలో నుంచి మాత్రమే స్టార్ట్ చేయండి. సో that overlap అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీ పెటల్ మీకు ఈజీగా నీట్గా కనిపిస్తుంది అనమాట. అదే మీరు సేమ్ పెటల్ మీదే మళ్ళీ ఇంకొక లైన్ స్టార్ట్ చేశారంటే ఓవర్లాప్ అయిపోతుంది, ఓవర్లాప్ అనేది అయిపోతుంది అనమాట. సో అది నీట్గా అసలు కనిపించదు, మీకు డిఫరెన్షియేట్గా కూడా ఉండదన్నమాట. సో ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక లైన్ అయిన తర్వాత నెక్స్ట్ లైన్ స్టార్ట్ చేసేటప్పుడు 2 పెటల్స్ మధ్యలో నుంచి నెక్స్ట్ లైన్ అనేది స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇదే డిజైన్ని మీరు ఎంబ్రియో మోడల్లో కూడా చేయొచ్చు. అంటే డార్క్ షేడ్ 2 లైన్స్ వేసి దాని తర్వాత కొంచెం లైట్ షేడ్, తర్వాత దాని తర్వాత కొంచెం లైట్ షేడ్, అట్లా కూడా మీరు చేసుకుంటూ వెళ్ళచ్చు.
మీకు ఒకవేళ అది కూడా కావాలి అంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో that నేను అట్లాంటి వీడియోస్ కూడా మీ ముందుకు తెచ్చేదానికి ప్లాన్ చేస్తాను అనమాట. అండ్ ఇట్లా మొత్తం అంతా అయిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేసాక మనం కొంచెం చిన్న చిన్న పెటల్స్ వేసుకుంటూ ఇట్లాగా మొత్తం క్లోజ్ చేసుకోవాలి. అండ్ దీనిపైన ఇప్పుడు డాల్ అయితే తీసుకున్నాను. దీన్ని కూడా డ్రెస్అప్ ఎలా చేస్తున్నానో చూడండి. నాజల్ వచ్చేసి 14 నెంబర్ నాజల్ తీసుకున్నా. So half of the part నుంచి అటు side and half of the part నుంచి ఇటు సైడ్. సో ఓన్లీ బాడీని మాత్రమే మనం ఇట్లాగా డెకరేట్ చేసుకుంటున్నాం. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడటానికి, చాలా డిజైనరీ పీస్ లాగా ఉంటుంది అనమాట. సో దీనికి ఎలాంటి స్లీవ్స్ వేయను, సో స్లీవ్లెస్సే ఉంటుంది. అండ్ అలాగే ఇట్లా హాఫ్ ప్యాటర్న్లో ఉంటుంది అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను హెయిర్ అనేది లాంగ్గా లీడ్ చేస్తాను కాబట్టి డిస్టర్బ్ అవుతుంది, క్రీమ్లో పడి హెయిర్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి నేను ఇట్లానే వదిలేసాను. మీకు ఇంకా యాక్సెసరీస్ ఏమన్నా యాడ్ చేయాలి, లైక్ బ్యాంగిల్స్ నెక్లో ఏమన్నా వెయ్యాలి అన్నా కూడా మీరు నార్మల్ పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ అనేది ఫిల్ చేసుకొని జస్ట్ చిన్న కట్ అనేది ఇచ్చేసి డాట్ డాట్గా మీరు వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి షైనింగ్ ఎఫెక్ట్ కోసం నేను మెటాలిక్ సిల్వర్ పఫ్ స్ప్రే అయితే తీసుకున్నాను. దీన్ని మొత్తం స్ప్రే డస్ట్ చేసుకుంటే కనుక మనకి షైనింగ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో that look అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. రెగ్యులర్ కలర్ తీసుకుంటే డిమ్గా డల్గా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో దానికి కొంచెం మనం టచ్అప్ అనేది ఇట్లా ఇచ్చినట్టయితే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ నేను నేమ్ కూడా ప్లేస్ చేసుకున్నాను. నేమ్ అయితే మీకు ఇక్కడ రివీల్ చేయలేదు. అండ్ ఫైనల్లీ మన కేక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీ అందరికీ ఎలా అనిపించింది? హోప్ మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను ఈ వీడియో. అండ్ ఈ కేక్ నేను ప్రైజింగ్ వచ్చేసి 450 ఛార్జ్ చేశాను. ఎందుకంటే నార్మల్గా 380 ఛార్జ్ చేస్తాను half KG. And doll cost వచ్చేసి 70 రూపీస్, టోటల్ 450. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కొత్త వాళ్ళైతే చూస్తూ ఉండండి.